బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ ముందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం.
హైకమాండ్ ఏ రకంగా మేనేజ్ చేసుకోవాలా, తన కుర్చీని ఎప్పుడు జాగ్రత్తగా కాపాడుకోవాలి తప్ప ప్రజలకి తను ఇచ్చిన వాగ్దానాలు కానీ, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు కానీ, ప్రజలకు ఏ రకంగా జవాబుదారు ఉండాలి కానీ, ప్రజలకు ఏ రకంగా భరోసా ఇవ్వాలి కానీ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు లేవు, కనపడు కనపడలేవు కూడా. ఇంత ముఖ్యమైన సమావేశాలుంటే మరి ఈరోజు పొద్దున వచ్చేదో తూతు మంత్రంగా ఏదో డైలాగులు కొట్టేసి మరి బీసీ రిజర్వేషన్ బిల్లు సాధ్యం కాదు నాయనా, అసెంబ్లీతో ఇప్పటికి ఐదు సార్లు మాట మార్చినారు కాదని చెప్తే దానిపైన అవాక్కు చవాకులు పలికి నింద మొత్తం బీఆర్ఎస్ పార్టీ పైన మా అధినేత కేసీఆర్ పైన వేసి స్పెషల్ ఫ్లైట్ కట్టుకొని కేరళ పోయినాడు. తమ యొక్క పార్టీ నాయకులు కేసీ వేణుగోపాల్ గారు బుక్ బుక్ ప్రచురించిందంట. దాని పుస్తక ఆవిష్కరణకి ముఖ్యమంత్రి గారు ఇంత ముఖ్యమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే దీన్ని గాలి వదిలిపెట్టేసి ప్రత్యేకమైన గాలి మోటార్ కట్టుకొని గాలిలో పోయిండు కలుస్తానికి వారిని. రెండు గంటలు కావస్తా ఉంది, రెండు గంటలైంది. ఇంత శ్రమ, ఇంత ఖర్చుతో కూడుకున్నట్టు అసెంబ్లీ సమావేశాలంటే నిమిషము నిమిషానికి ఖర్చుతో కూడుకున్న పని ఇది. ఇప్పటికే తెలంగాణ అప్పుల పాలైపోయింది, తెలంగాణ ఖర్చు వృధా అయిపోయింది. నేను రూపాయి రూపాయి కూడా జాగ్రత్త పడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇంత ఖర్చుతో కూడుకున్నటువంటి అసెంబ్లీ సమావేశాలని గాలికి వదిలిపెట్టి దీన్ని ఫ్రీగా దీన్ని ప్రకటించేసి ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి చార్టర్డ్ ఫ్లైట్ వేసుకొని మాత్రం ఆయన ప్రయాణానికి పోయినాడు వాళ్ళ హైకమాండ్ ప్రస్థానం చేసుకుంటాను. దీనికి సమాధానం చెప్పాలా ఈరోజు ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ? ఈరోజు అన్ని కూడా ఈరోజు సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీని మా అధినేత కేసీఆర్ గారిని బదనాం చేయాలి ఆయన ఏకైక లక్ష్యం పెట్టుకొని ఈ అసెంబ్లీని వేదికగా చేసుకొని రాజకీయంగా ఎదుర్కోలేక మా పైన బురదయ్యే ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రత్యేకమైనటువంటి ఆదివారం రోజు ఇన్ని సమస్యలున్నా అన్ని కూడా పక్కన పెట్టి రాజకీయ దురుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ కాలుష్యం పైన రిపోర్ట్ ఉందో దాన్ని పెట్టి మా పైన దాడి చేయడానికి తప్ప దీని ఎలాంటి మంచి ఉద్దేశం ప్రభుత్వం దగ్గర లేదని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మేము ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం, ఇదంతా కూడా చూస్తా ఉంటే ఎట్లా అనిపిస్తుందంటే ఆత్మస్థుతి పరనింద. ఏ రకంగా నిందలేసి బయటపడాలా, ఏ రకంగా నిందలేసి రాజకీయాలు నడుపుకోవాలి. పొద్దున forty two percent B C reservation bill పైన మాట్లాడి కేసీఆర్ గారి నుంచి అయిపోయిందంటే ఇది supreme court ceiling, supreme court directions పోయినాయి. మనకి రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో పెడితేనే ఇది చెల్లుతుందని చెప్పి నిపుణులందరూ చెప్తా ఉంటే, మీ ముందు నుంచి చెప్తా ఉంటే అవి పెడచెవినే పెట్టి ఈరోజు దాన్ని కూడా మా పైన నింద పోసి మీ నింద మోపి బయటపడ్డాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ నిందలేస్తానికి ఎప్పుడు వెయిటింగ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మొదటి నుంచి కూడా చిత్తశుద్ధి కరువైనది, ఏ పని చేసినా కూడా.
కేవలం వారి కాలయాపన చేయడానికి, వారు ఏదో రకంగా తూతు మంత్రుగా సభలు నడపడానికి, మా పైన నిందలు మోపడానికే సభ నిర్వహిస్తారు తప్ప ప్రజలకు నిజంగా చేయాలనేటువంటి మంచి చేయాలనే ఉద్దేశం ప్రభుత్వం దగ్గర ముందు నుంచి లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ యొక్క రాజకీయ దురుద్దేశంతో వేసినటువంటి కాళేశ్వరం పైన వేసినటువంటి ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే ఉన్నదో అది కేవలము కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి కమిషను. కేవలము ఇంత తెలంగాణ రాష్ట్రానికి వరప్రధాని మరి మరి బ్యాక్ బోన్ అయినటువంటి వారికి జీవనాధారంగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఏ రకంగా మరి ఎలక్షన్లో చెప్పినారో, ఏ రకంగా నిర్వీర్యం చేయడానికి ప్రణాళికలు రూపొందించారో మరి దాంట్లో భాగంగానే ఈరోజు సభ పెట్టి మరి కాళేశ్వరంలో వాడుకుంటూనే, కాళేశ్వరం ద్వారా నీళ్లు వాడుకుంటూనే మళ్ళీ కాళేశ్వరం విఫల ప్రాజెక్టుగా చూపెట్టే ప్రయత్నాన్ని ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా చూ చేస్తా ఉంది. ఈరోజు పరాకాష్ఠకు చేరుకుంది. ఈరోజు వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు చివరి దశకు చేరుకున్నది. హైకోర్టులో ముట్టకాలు పడిన తర్వాతనే ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ని ఈరోజు టేబుల్ చేసారు. అది ఎట్లా చేసిర్రు? ఒక పెన్ డ్రైవ్ ఇచ్చిండ్రు. ఆరు వందల అరవై ఐదు పేజీల సంబంధించినటువంటి ఒక పెన్ డ్రైవ్ ఈరోజు పొద్దున సభ్యులందరికీ ఇచ్చి దానిపైన చర్చ ఈరోజు పెడతాం. అంటే నిర్బంధించి చదివి ఈరోజు పరీక్ష రాయాలి, చదివి ఈరోజే సమాధానం చెప్పాలి. ప్రభుత్వం దగ్గరనేమో రిపోర్టు మూడు నెలల నుంచి ఉంటుంది. నిన్న సంబంధిత శాఖ సంబంధిత శాఖ మంత్రి మంత్రి అయినటువంటి ఇరిగేషన్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో వారి మంత్రులందరూ కూడా ప్రజెంటేషన్ ఇచ్చి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఏ రకంగా రేపు మా పైన దాడి చేయాలని చెప్పి వారేమో ముందు ప్రిపేర్ అవుతారు. మాకేమో ఆరు వందల అరవై ఐదు పేజీల సంబంధించినటువంటి రిపోర్ట్ని పొద్దునిచ్చి మధ్యాహ్నం మాట్లాడమంటారు. ఇది ప్రభుత్వం యొక్క దుర్బుద్ధి, దుర్నీతి. ఇది రాజకీయ నీతి అనిపించుకోరు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా సరే ప్రతిపక్షాలకి స్వపక్ష ఏదైతే అధికార పక్షానికి లెవెల్ ఫీల్డ్ గ్రౌండ్ ఉండాలి. ఇద్దరు కూడా సమానంగా మాట్లాడే హక్కు ఉండాలి. వారికి తెలుసుకోవడానికి మీరు ఏం అనేక ఆరోపణలు చేస్తా ఉన్నారు, అనేక ఆరోపణలు వినిపిస్తా ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు, రిపోర్ట్ మాత్రం ఇవ్వమంటే ఇయ్యరు. ఈరోజు ఇచ్చి దీన్ని అది కూడా చిన్న పెన్ డ్రైవ్ ఇచ్చి మేమే ప్రింట్ తీసుకోవాలి, మేమే చూడాలి, దేవులాడుకోవాలి. అసెంబ్లీ సమావేశాలు ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశాలు చర్చ జరుగుతూ ఉంటుంది.
మేమేమో కూర్చొని చదువుకొని ఇప్పుడు మళ్ళా వారికి చెప్తానికి పొద్దున్న సాయంత్రం వరకు కూడా నియోజకవర్గాల్లో తెలంగాణ ప్రాంతం అంతా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే బాధ్యత గల శాసనసభ్యులందరూ కూడా ఫీల్డ్లో ఉండాల్సినటువంటి సందర్భంలో ఇక్కడ వచ్చి రెండు గంటలు కూడా వేచి చూడాల్సినటువంటి సందర్భం ఎందుకు ఏర్పడ్డది? ఈ యొక్క దురాలోచనతోని, ఈ యొక్క అసమర్థత ముఖ్యమంత్రి, అనుభవం లేని ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఇలాంటి ఇలాంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుడే నిన్న ఒక కీలకమైనటువంటి ఒక ప్రకటన చేసినాడు. ప్రజలందరూ ఇబ్బంది పడుతా ఉన్నారు.